Welcome to C M D News. నా పేరు కామాక్షి. కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు గారు ప్రారంభించిన అమృత్ పథకం ద్వారా కావలిలో ఉన్న ప్రజలందరికీ కూడా త్రాగునీటిని అందించడానికి, అదేవిధంగా మురికి నీటిని శుభ్రపరిచే ప్లాంట్స్ని అన్నిటినీ కూడా నిర్మించేందుకు ఈ అమృత్ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా ఎన్నో నిధులు కూడా కావలి నియోజకవర్గానికి రావడం జరిగింది. సో ఈ పైలాన్ అనేది నిర్మించడం జరిగింది కావల్లో. ఈ కావల్లో పైలాన్ నిర్మించడానికి గాను మంత్రి నారా లోకేష్ గారు అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో అయితే శంకుస్థాపన చేయడం జరిగింది. శంకుస్థాపన చేసిన అనంతరం కూడా ఆ పైలాన్ అనేది నిర్మించడం జరిగింది. సో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్ధరాత్రి రూరల్ పోలీస్ స్టేషన్కి కూతవేటు దూరంలో ఉన్నటువంటి పైలాన్ని కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కూల్చేశారు. సో ఈ విషయం గురించి టీడీపీ నాయకులు కానివ్వండి, మున్సిపల్ కమిషనర్ కానివ్వండి, రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చినా కూడా గుర్తు తెలియని వ్యక్తులు కూల్చివేశారు అన్న చెప్పి కేసునైతే పక్కన పెట్టేసేయడం జరిగింది. సో మళ్ళీ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కేసుని రీఓపెన్ చేయడం జరిగింది. రీఓపెన్ చేసిన తర్వాత ఇందులో ఎవరెవరు ఉన్నారు ఏంటన్న వివరాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అయితే బయటకు వస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగా అయితే ఈరోజు మొత్తం నలుగురినైతే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా అయితే పైలాన్ని కూల్చివేయడం జరిగింది. ఆ కూల్చివేసిన ఆ శిథిలాలు కూడా ఎవరికీ కూడా కనిపించకుండా చెరువులో పడేయడం జరిగింది. సో దీంట్లో ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని చెప్పంటే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో సహా మొత్తం పన్నెండు మంది అయితే ఈ పైలాన్ కూల్చివేతలో అయితే పాల్గొన్నట్టుగా అయితే పోలీసు వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయి. సో అసలు ఏం జరిగింది ఏంటి అన్న వివరాలన్నీ కూడా ఈరోజు మనం మాజీ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య మేడం గారి ఇంటి దగ్గర అయితే ఉన్నాము. సో మేడంని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. అసలు ఏం జరిగింది, అసలు పైలాన్ని ఎప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది, ఎవరు కూల్చారు, ఎలా కూల్చారు, అదేవిధంగా ప్రజలకి ఉన్న నష్టాలేంటి, లాభాలేంటి అన్న విషయాలన్నీ కూడా ఈరోజు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇప్పుడైతే అలేఖ్య మేడం అయితే మనతో ఉన్నారు. సో మేడం నాటికి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. మేడం చెప్పండి, అమృత్ పథకం ద్వారా కూడా కావలి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా నాటి కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు గారు ఎన్నో నిధులు అనేవి కావలికి మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా పైలాన్ని కూడా పెట్టడం జరిగింది. ఆ రోజు మంత్రి నారా లోకేష్ గారు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది ఈ పైలాన్కి. సో అలాంటి పైలాన్ని, అలాంటి ప్రజలందరికీ ఉపయోగపడే ఒక పథకాన్ని కూడా కొంతమంది దుర్వినియోగం చేసి పైలాన్ని పగలగొట్టడం జరిగింది. సో దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు? సో అసలు ఏం జరిగిందంటారు?
అందరికీ నమస్కారం అండి. కావలి పట్టణం నేను మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నప్పుడు నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లాకి నెల్లూరు పట్టణానికి ఒకటి, కావలి పట్టణానికి అమృత్ స్కీమ్ అనేది శాంక్షన్ చేశారు. జిల్లాలో ఒక కార్పొరేషన్కి ఒక మున్సిపాలిటీకే జిల్లా మొత్తమే స్టార్ట్ చే అమృత్ స్కీమ్ అనేది ఏర్పాటు చేశారు. అప్పుడు ఆ రోజు ఆనాటి పెద్దలు కేంద్ర మంత్రివర్యులైన వెంకయ్యనాయుడు గారి సహకారంతో ఆ రోజు మనకి అమృత్ పథకం, అమృత్ స్కీమ్ అనేది శాంక్షన్ అయింది. దాదాపుగా వంద కోట్ల వ్యయంతో సెవెంటీ క్రోర్స్ వచ్చేసరికి వాటర్ పైప్ లైను, మరియు థర్టీ క్రోర్స్ వచ్చేసరికి సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్, ఇవన్నీ కూడా మరి ఒక పార్క్, ఇవన్నీ ఒక పెద్ద స్కీమ్ తోటి ఆ రోజు మనకి అలాట్ అవటం జరిగింది. ఏదైతే ఇప్పుడు ఈరోజు మనం గమనించేటట్లయితే ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు గౌరవ మంత్రివర్యులు, మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, మరియు నారా లోకేష్ గారు, అమర్నాథ్ రెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, పెద్దలు వీళ్ళందరూ మంత్రివర్యులతోటి ఆ పైలాన్ ఇనాగ్రేటం జరిగింది. ఆ రోజు నేను మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నాను. మరియు ప్రతిపక్ష నేత ఆ రోజు ఏ సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అందరూ ఉన్నారు దాంట్లో. అలాంటిది ఒక పేదలకి సంబంధించింది, ఒక పేదలకి ఏదైతే కొంచెం మనము తాగునీరు సాగునీరు మనం ఇవ్వాలో ఆ వాటర్కి సంబంధించిన స్కీమ్కి ఒక గుర్తుగా ఒక పైలాన్ అనేది మనం నిర్మించుకున్నాం స్టేట్ గవర్నమెంట్. అట్లాంటి నిర్మించుకున్న దాన్ని ఒక సంస్కృతి సాంప్రదాయం ఏమీ లేక మరియు రెండు వేల పంతొమ్మిది మన గవర్నమెంట్ లేకపోవటం, ఎప్పుడైతే ఆ రోజు వైకాపా గవర్నమెంట్ వచ్చిందో పైలాన్ని పగలగొట్టడం అనే దుశ్చర్య ఎట్లా పాల్పడిందో మాకైతే అర్థం కావట్లేదండి. చాలా స్టన్ అయ్యాం, చాలా బాధపడ్డాం. ఇది నాయకులకి సంబంధించింది కాదు, ఇది ప్రాజెక్టు పేదలకు సంబంధించింది. ఒక వాటర్ అనేది పేదలకు సంబంధించిన వాటర్ పైప్ లైన్, పైప్కి సంబంధించిన ఒక గుర్తుగా మనం పెట్టుకుంటే ఆ గుర్తుని భూస్థాపితం చేసే సంస్కృతి వాళ్ళది. మరి ఆ రోజు ఎవరైతే ఈ ఈ దుశ్చర్యకి పాల్పడ్డారో మేమందరం కూడా చాలా బాధపడ్డాం. చాలా కఠినమైన నిర్ణయాలు అక్కడ ఎవరైతే ఆ దుశ్చర్యకు పాల్పడ్డారో వాళ్ళందరికీ కూడా ఆ రోజు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా సంబంధిత అధికారికి, డిఎస్పీ గారికి కానివ్వండి, మున్సిపల్ కమిషనర్ అందరికీ ఇవ్వటం కూడా జరిగింది. ఆ రో అప్పటి నుంచి nine two thousand nineteen to twenty four ఏమి మేము కేసులు పెట్టాము, రా ధర్నాలు చేసాము, ఏం చేసినా ఆ రోజు ఏంటంటే ఏమి మనము ఏమి వాళ్ళకి ఏంటంటే చీమ కుట్టినట్టుగా కూడా లేదు అధికారులకు సంబంధించి కూడా అందరూ కూడా. ఈరోజు గవర్నమెంట్ వచ్చాక ఎట్లయినా పైలా నిర్మించాలని ఒక తాపత్రయం. అంటే అప్పుడు ఆ టూ థౌజండ్ ఫోర్టీన్ టు నైన్టీన్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసుకున్న ప్రాజెక్ట్ని మరియు ఆ ప్రాజెక్ట్ని మళ్ళీ టేకప్ చేయాలని ఒక సదుద్దేశంతో మరియు ఆ రోజు భూస్థాపితం చేసిన నాయకులకి ఎవరైతే ఉన్నారో ఈ దుశ్చర్యకు పాల్పడ్డారో వాళ్ళందరికీ శిక్ష పడేలా మళ్ళీ మేము మెమరాండం ఇవ్వటం జరిగింది. డిఎస్పీకి కానివ్వండి, ఆర్డీఓకి కానివ్వండి, మున్సిపల్ కమిషనర్కి కానివ్వండి. అది ఈరోజు ఒక అందరికీ కూడా ఒక పేదలకు సంబంధించిన ప్రాజెక్ట్ ఒక శిక్ష పడిందని అంటే అందరూ దాంట్లో భాగస్వాములు అయ్యారని అని చెప్పనంటే చాలా బాధగా కూడా ఉందండి. మన పబ్లిక్ పబ్లిక్ సర్వెంట్గా మన పబ్లిక్తో తిరుగుతున్నాం, ఒక ప్రజాప్రతినిధిగా ఒక ప్రజాప్రతినిధిగా పబ్లిక్లో తిరుగుతున్నప్పుడు మనము సర్వీస్ చేయాలా అంతే. దా ఒక కక్షపూరితం దేనికి? అది చాలా అమానుషం, చాలా దౌర్జన్యం అని చెప్పని నేను అనుకుంటున్నాను. ఇది ఎంతమందికి శిక్ష పడినా నిన్న మన సిఐ గిరి గారు ఒక నలుగురిని రిమాండ్లోకి తీసుకోవటం, మరి జ్యుడిషియల్ రిమాండ్ తీసుకోవటం జరిగిందని చెప్పని చెప్పారు.
మేడం, అసలు ప్రజలందరికీ ఉపయోగపడే ఈ పైలాన్ని అసలు ఎందుకు పగలగొట్టడం జరిగింది? అసలు ఎలా పగలగొట్టారంటారు?
మరి ఆ రోజు దుశ్చర్యకు పాల్పడినటువంటి ఎవరైతే ఉన్నారో దానికి ఆయన ఆ రోజు స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గారు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కూడా ఆయన పేరు లేదని చెప్పనని చెప్పారు. కానీ సరిగ్గా చూసుకోమని చెప్పండి. కరెక్ట్గా ఆ ప్రోటోకాల్ అనేది తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ప్రోటోకాల్ పాటిస్తుందని చెప్పని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఆ రోజు ఎవరైతే ఎమ్మెల్యేలు కానీ ఆ రోజు చైర్పర్సన్స్ కానీ అంటే ఎవరైతే ఇనాగ్రేట్ చేయడానికి వచ్చిన పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరి పేర్లు అధికారులతో సహా మున్సిపల్ కమిషనర్ గారి అందరి పేర్లు ఉన్నాయి. ఒక్కసారి అది వెరిఫై చేసుకోమని చెప్పని అయితే మేము చెప్తున్నాము. ఇది ఈ దుశ్చర్యకు పాల్పడటం అనేది ఆ రోజు తర్వాత ఎలా జరిగింది అనేది మాకు కొంచెం లేటుగా తెలిసిందమ్మా. ఆ రోజు స్ట్రీట్ లైట్స్ అన్నీ ఆపేసేసి సీసీ ఫుటేజెస్ కట్ చేసి చేస్తున్నారని చెప్పని చెప్పారు. ఎంత దారుణమైన సంఘటన మాకు ఈరోజు తలుచుకుంటున్న ఆ స్థలంలో ఇప్పుడు మన శాసనసభ్యులు గౌరవనీయులు కావ్యకృష్ణారెడ్డి గారు మాకు ఐకాన్ సెంటర్ పెట్టడం అనేది కూడా మాకు ఆ లోటు భర్తీ చేశారేమో అనిపించింది. ఎందుకనంటే ఆ స్థలం పైలాన్ అంటే అది ఒక ఒక శిఖరంలాగే కావలి పట్టణానికి, కావలి నియోజకవర్గానికి ఒక సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిపి కట్టిన పైలాన్ అది. ఈరోజు ఆ ప్లేస్లో కృష్ణారెడ్డి అన్న గారు పెట్టిన పైలాన్ పెట్టాలనే ఇదితోటి అన్న చాలా ప్లానింగ్ చేస్తూ ఉన్నారు. పైలాన్ ఎట్లన్నా మనకి ప్రాజెక్ట్ మంచిది, అది వాటర్ సప్లైకి సంబంధ వాటర్ స్కీము పేదలందరికీ అంద అందజేయాలన్నది మళ్ళీ మనం పెట్టాలి ఖచ్చితంగా అని చెప్పని ఒక మంచి ఆలోచనతోటి మన శాసనసభ్యులు ఉన్నారు.
సో ఇప్పుడు ఆ పథకం అనేది మళ్ళీ కూడా రీఓపెన్ అయ్యే అవకాశం ఉంటుందా మేడం ప్రజల కోసం అయితే?
ఖచ్చితంగా అమ్మ. అప్పుడు మేము టేకప్ చేసినప్పుడు అది five years project, two thousand eighteen to twenty three దాకా ఉంది ప్రాజెక్ట్ అది. మేము దాదాపుగానే seventy to eighty percent works అన్నీ అయిపోయినాయి. కొరో బ్యాలెన్స్ వర్క్స్ గవర్నమెంట్ ఏదైనా కానివ్వండి, ఇది ప్రజలకు సంబంధించింది, వాటర్కి కానివ్వండి, ఇవి కానీ ఎవరైనా కంప్లీట్ చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళ నాయకులకు ఉంది, ప్రజాప్రతినిధులకు ఉంది. మరి వాళ్ళు స్థాపించింది నేను వాళ్ళు స్టార్ట్ చేసి నేను ఎందుకు ఎండ్ చేయాలి? ఒక కక్షపూరితమా లేకపోతే ఏదనేది నాకైతే తెలియదు కానివ్వండి, జరగరాని ఘోరమైతే జరిగిపోయింది. ఈ రోజు మళ్ళీ అవన్నీ టేకప్ చేసి ఆ two thousand fourteen to nineteen అంటే ఆ నామ్స్ ప్రకారంగా కొన్ని ఉంటాయి వర్క్స్ అన్నీ.
ఇప్పుడు మళ్ళీ వాటి ఇదిగా మళ్ళీ ఖచ్చితంగా ఇవన్నీ మళ్ళీ టేకప్ చేసి ఆ ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ చేయాలనే ఉద్దేశం అయితే మన శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి ఉందని చెప్పని కూడా తెలియజేస్తున్నానమ్మా.
మరీ ఇంత దారుణంగా సీసీ కెమెరాలు ఆపేసి, వీధి లైట్లు ఆపేసి కూడా కూల్చాల్సినంత అవసరం ఏముందంటారు?
మరి why YSRCP government అంటేనే మనకు తెలిసిందే, దౌర్జన్యాలు, దోపిడీలు, కక్షపూరితంగా మనుషుల్ని బ్లాక్మెయిల్ చేయటం అనేది ఒక ఒక బ్రాండ్ అనేది సంపాదించుకుంది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. దానికి ఇంకా మనం ఎంతవరకు అనేది ఏంటనేది కూడా ఇంకా లేవు, నో వర్డ్స్ టు ఎక్స్ప్లెయిన్ అని చెప్పననే చెప్పాలి.
సో అలాంటి వ్యక్తులకి ఏ రకంగా శిక్ష పడాలని కోరుకుంటున్నారు మేడం?
నిన్న పబ్లిక్ సంబంధించి ఇప్పుడు వీళ్ళైతే ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఏమైతే పనులు చేస్తున్నారో, మనం చేసే పని పబ్లిక్ ఎప్పుడు గమనిస్తూ ఉంటుంది. ప్రజలు ఏ నాయకుడు పనిచేస్తున్నారో, ఎవరు పనిచేస్తున్నారో అనేది మనం చెప్పేదానికంటే కూడా చూసే ప్రజలు ఎప్పుడు మనల్ని గమనిస్తుంటారు. అది మనం తెలుసుకొని వాళ్ళ ప్రజలకు ఇష్టంగా మనం మెలగాలి. ఈరోజు అదే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వాళ్ళు ఏం పనులు చేశారో, ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఎట్లా వచ్చింది అనుకుంటున్నారు? వీళ్ళు చేసే దౌర్జన్యాలు, కక్ష సాధింపులు, బెదిరింపులు, మీకు పెన్షన్లు తీసేస్తాం, ఇవన్నీ కదా ప్రజలే కదా బుద్ధి చెప్పారు. పదకొండు స్థానాలు ఇచ్చారు, పద చాలా ఇంకా అంత మాత్రం ఇంకా ఇంక ఇంక ఇంకేం కావాలి? ఈ ఏదైతే ఇది పైలానికి సంబంధించింది డ్యామేజ్ కానివ్వండి, ప్రతిదీ ఏదైనా జరిగినా కానివ్వండి, ఆ కక్షపూరితం మనసులో పెట్టుకొని ఈరోజు ప్రజలు కూడా గుర్తింపు కావ్య కృష్ణారెడ్డి గారికి దాదాపుగా జిల్లాలోనే కావలి నియోజకవర్గ చరిత్రలోనే ఎనలేని మెజార్టీ తీసుకొచ్చింది. దాదాపు ముప్పై వేల పైన మెజార్టీ తేవటం అంటే చిన్న మాటలు కాదు. అదే దీనికి సంకేతం అని చెప్పని కూడా తెలియజేయాలి.
ఓకే. అంటే ఇప్పుడైతే నలుగురు వరకు అరెస్ట్ చేయడం జరిగింది, ఇంకా చాలా మంది ఉన్నారు ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు అని చెప్పని అంటూ ఉన్నారు. సో దాని మీద ఏ రకంగా చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటున్నారు?
ప్రభుత్వ అధికారులు ఏదైతే చేపట్టున్నారో ఈ కార్యక్రమం, ఈ ఈ విషయం మీద వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూడా శిక్ష పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఈ పనులు చేయటం అనేది అమానుషం, దారుణమైన విషయం. ఇది ఖండిస్తూ గవర్నమెంట్ టేకప్ ఏ ఏ రకంగా టేకప్ చేసినా మాకు ఎట్లయినా కానీ మాకు వాళ్ళకి శిక్ష పడాలా, ఏ రకమైన శిక్ష అయినా ఇబ్బంది లేదు, వాళ్ళకి శిక్ష పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ప్రజలకు సంబంధించిన ప్రాజెక్ట్ అనేది నేనైతే ఖండి ఇది చేయటం అనేది తప్పని మేము ఖండిస్తున్నాం.
ఓకే. సో ప్రజలకి ఈ పథకం వచ్చిన తర్వాత ఎలాంటి లాభాలు అనేవి వస్తాయంటారు?
ఇక్కడ మనకి కావలి టౌన్కి సంబంధించి లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో బాలకృష్ణారెడ్డి నగరు, వైకుంఠపురం, మరియు వెంగళరావు నగర్ ఏరియా, ఇవన్నీ ఓవర్ మద్దూరుపాడు కొత్తగా మేజర్ మున్సిపాలిటీ పంచాయతీలు మున్సిపాలిటీలు కలిసినాయి టూ థౌజండ్ ఫోర్టీన్లో. మున్సి మద్దూరుపాడు, ముసునూరు, బుడంగుంట ఈ ఏరియాలన్నిటికీ మేము అన్ని మున్సిపాలిటీస్ కలిపితే ముందు మెయిన్ వాటర్ సప్లై అనేది చాలా ఇంపార్టెంట్. ఆ దృ ఆ ఉద్దేశంతో మనం అక్కడ ఓవర్ హెడ్ ట్యాంకులు, పైప్ లైన్లు ఈ అమృత్ స్కీమ్లో మనం ఏర్పాటు చేసుకున్నాం. అందువల్ల ఇప్పుడు ఈ అన్నీ ఏంటంటే ఆ లోతట్టు ప్రాంతాల్లో మొత్తం కొత్తగా ఏర్పడిన ప మున్సిపాలిటీ వార్డులకు సంబంధించి కానీ ఈ వాటర్ అనేది సరఫరా చేయాలా మెయిన్గా, ఇదే ఆలోచనతోటి మేము పనిచేస్తున్నాం. అప్పుడు చాలా వరకు వర్క్ అయిపోయి అసలు ఇనాగ్రేట్ కూడా చేసుకుందాం అనే టైంలో మనకి గవర్నమెంట్ చేంజ్ అయిపోయేసరికి చాలా బాధేసిందమ్మా. కాకపోతే అమృత్ స్కీమ్ టేకప్ చేయటం అనేది ఒక వండర్ అయితే అమృత్ కంప్లీట్ చేయలేదు వాళ్ళు. మళ్ళీ ఆ అమృత్ కూడా మాకే అవకాశం ఇచ్చారేమో ప్రజలు కూడా అని చెప్పని మేము సంతోషిస్తున్నాం. అది మీ చేతులతోనే ఎండ్ కావాలని చెప్పనని అది ఖచ్చితంగా కావాలి మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా చేసి చూపిస్తారని కూడా ఈ రకంగా నేను తెలియజేస్తున్నాను.
సో చూస్తున్నారు కదండి, టీడీపీ ప్రభుత్వంలో అయితే పైలాన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా అమృత్ పథకం ద్వారా త్రాగునీటిని సరఫరా చేయడం, అదేవిధంగా మురికి నీటిని శుభ్రపరిచే ప్లాంట్స్ పెట్టడం, ఇవన్నీ కూడా దాదాపు కూడా పనులన్నీ అయిపోయాయి. పనులన్నీ అయిపోయి ఇంకా ఇనాగ్రేట్ చే చేయబోతున్నామని, ఇంకా స్టార్ట్ చేయబోతున్నాం అనగా ప్రభుత్వం మారింది. సో అదైతే ఆ పనులైతే అంతవరకు కూడా ఆగిపోవడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ కూడా టీడీపీ ప్రభుత్వం గెలిచిన తర్వాత ఈ పనులన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉన్నాము అని చెప్పి అయితే మేడం చెప్తూ ఉన్నారు. సో ప్రజలందరికీ కూడా ఇంకా త్రాగునీరు అందబోతుంది. అదేవిధంగా మురికి నీరు కూడా శుభ్రపరిచే ప్లాంట్స్ కూడా ఎన్నో రాబోతూ ఉన్నాయి. సో ప్రజలందరి కష్టాలు కూడా తీరబోతూ ఉన్నాయి టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే మేడం అయితే చెప్తూ ఉన్నారు. సో పైలాన్ గురించిన విషయానికి వస్తే అయితే మాత్రం ప్రజలందరికీ ఉపయోగపడే ఈ ప పైలాన్ కానివ్వండి, ఈ అమృత్ పథకాన్ని కానివ్వండి, ఎవరైతే దురుద్దేశంతో అయితే పగలగొట్టారో వాళ్ళందరికీ కూడా ప్రజలు తగిన బుద్ధి చెప్పారు. అదేవిధంగా పోలీస్ సిబ్బంది ఉన్నారో, ఏదైతే చట్టం ఉందో చట్టం తన పని తను చేసుకుపోతుంది అన్నట్టుగా కూడా నలుగురినైతే అరెస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేసే అవకాశం ఉందని కూడా మేడం చెప్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించిన విశేషాలన్నీ కూడా మన CMD NEWSలో ఇంకా రాబోతూ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరూ కూడా CMD NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. కెమెరామెన్ వినోద్ తోటి కామాక్షి, మాజీ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య మేడం నివాసం దగ్గర నుంచి కావలి.